Hi everyone, నవరాత్రులలో భాగంగా రెండవ రోజు Gayatri devi అమ్మవారి కోసం నేను అల్లం గారెలని నైవేద్యంగా పెట్టాను. దానికోసం మనము ఒక ఐదారు గంటల ముందు మినప్పప్పుని నానబెట్టుకోవాలి. అలాగే అల్లంని బాగా కడుక్కొని సన్నగా తురుముకొని పెట్టుకోవాలి. అలా అయితే మనకి ఫ్లేవర్ అనేది అల్లం బాగా వస్తుంది. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న మినప్పప్పుని మిక్సీ జార్లోకి తీసుకొని అవసరమైతే చాలా అంటే చాలా కొన్ని వాటర్ పోసుకొని మిక్సీ చేసుకోవాలి. మనం మిక్సీ చేసుకున్న బ్యాటర్ ఈ కన్సిస్టెన్సీలో ఉంటే చాలు. ఇప్పుడు దాంట్లో నేను కొంచెం బియ్యపిండిని వాడుకుంటున్నాను. బియ్యపిండి వేయడం వల్ల వడలు అనేవి క్రిస్పీగా టేస్టీగా వస్తాయి. ఇందులో మనకి టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే మనం ముందుగా తరిగి పెట్టుకున్న అల్లం తురుముని వేసుకున్నాను. పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. ఇందులోనే కరివేపాకు, జీలకర్రను కూడా వేసుకొని అన్నీ మిక్స్ అయ్యేలా బాగా కలుపు కలుపుకోవాలి. ఈ పిండిలో ఎక్కడ కూడా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం బాండీలో ఆయిల్ వేసుకొని ఆయిల్ అనేది వేడెక్కాక నేను ఇలా చిన్న చిన్న సైజులో వేసుకున్నాను చిట్టి గారెలని. కావాలంటే మీరు పెద్ద సైజులో కూడా వేసుకోవచ్చు. నేను ఇది నైవేద్యంగా పెడుతున్నాను కాబట్టి అందరికీ రావాలి అని చిన్న చిన్న సైజులో చేశాను. ఇప్పుడు మనం ఒక టూ మినిట్స్ ఫ్రై చేస్తే వడలు అనేవి ఇలా వస్తాయి. ఈ వైట్ కలర్లో ఉన్నప్పుడు మనం తీసి పక్కన పెట్టుకోవాలి. వీటిని ఒక ఫైవ్ మినిట్స్ అయ్యాక మళ్ళీ డీప్ ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ అనేది వస్తుంది. అందరికీ దేవీ శరన్నవరాత్రుల శుభాకాంక్షలు. ఓం శ్రీ Gayatri దేవ్యే నమః. Please like, share and subscribe.